మంచిది. ఇంకొక విషయం, కనికరమున్నది, కనికరమున్నది. నిర్గమకాండము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. నా ప్రజలలో ఒక బీదవానికి సొమ్ము అప్పించిన ఎడల వడ్డీకిచ్చు వాని వలె వాని ఎడల జరిగింపకూడదు. అరే, నువ్వు సాటి సహోదరునికి అప్పెప్పుడైనా ఇస్తే వడ్డీ అడగొద్దు, వడ్డీ కట్టకూడదు. నీవెప్పుడైనా నీ పొరుగువాని వస్త్రమును కుదువగా తీసుకున్న ఎడల, వాడు పొద్దున్నే వచ్చాడు, అయ్యగారు అమ్మ నాకు ఒక వంద రూపాయలు అవసరము, అర్జెంట్ అర్జెంటుగా మందులు కొనుక్కోవాలి, మెడిసిన్స్, ఇంట్లో బియ్యం లేవు అని అంటే, ఉంటే ఒక వంద రూపాయలు ఇవ్వు. మరి నా దగ్గర కూడా లేవు బాబు, నేనంత కోటీశ్వరుడు నేను కాదు, ఉంటే నేను దానమే చేసేవాడిని, ఇది అప్పుగా ఇస్తున్నా, మళ్ళీ నీకు ఉన్నప్పుడు నాకు ఇవ్వు అంటే వడ్డీ ఎంతండి బాబు గారు అంటే, వడ్డీ ఏం లేదు నాయన, ఉన్నప్పుడు ఇవ్వు అంతే అనాలి, వడ్డీ తీసుకోవద్దు అని చెప్తున్నాడు దేవుడు. వాడు పేదోడై నీ దగ్గరకు వస్తే మళ్ళీ వడ్డీ ఏమిట్రా? వాడు వ్యాపారం చేయటం లేదు. వాడు నీ వంద తీసుకుపోయి వ్యాపారం చేసి వందని వెయ్యి చేసి వెయ్యిని లక్ష చేసే టైప్ కాదు వాడు. వాడి భార్య పిల్లలు చచ్చిపోతుంటే వాడు బియ్యం కొనుక్కోవడానికి వచ్చాడు. దానికి వడ్డీ ఏమిటి? మానవత్వం లేదా? ఇచ్చేసాయి, మళ్ళీ వాడు ఇస్తాడు నీకు. నీకు అనుమానం వచ్చింది అనుకో, మళ్ళీ ఇవ్వకుండా అట్టే వెళ్ళిపోతే ఎలాగా? ఏదన్నా షూరిటీ పెట్టు బాబు అంటే, నాకేముంది బాబు గారు, ఒంటి మీద ఉన్న పై బట్ట తప్ప ఏం లేదు, ఇదే ఉంది తీసుకో అని చెప్పి పై బట్ట ఇచ్చేసాడు అనుకో. అది మడిచి లోపల పెట్టుకో. సాయంత్రం అయిన తరువాత నీకు వాడు గుర్తుకు రావాలి. ఏమండి, సూర్యుడు అస్తమించే వేళకు వాడిని నువ్వే పిలువు, నువ్వే పిలువు అని, రే బాబు నా దగ్గర వంద రూపాయలు తీసుకున్నావు కదా, నీ పై వస్త్రము నా దగ్గర కుదువ పెట్టావు కదా, ఇటు రా నాయన, నీ బట్ట నువ్వు తీసుకో. ఎందుకంటే వాడు కప్పుకొనున్నది అదే.
నువ్వు ఇయ్యకపోతే మరి ఏమి కప్పుకొని పండుకొనును? చలేస్తుంది, వాడు కప్పుకోవడానికి ఏమీ లేదు. నువ్వేమో వాడిని పై బట్ట తీసుకొని లోపల పెట్టుకున్నావు, మానవత్వం లేదు నీకు. వాడు వణుక్కుంటా పడుకొని, దేవా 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 నాకు ఏమి దిక్కులేను ఉన్నాయ్యా, ఉన్న ఒక్క పై బట్ట అక్కడ ఇచ్చేశాను, మరి నాకేమీ లేదు, చలేస్తుంది తండ్రి అంటేనట, యెహోవానగు నేను దయగలవాడను, వాడు నాకు మొర్రపెట్టిన ఎడల నేను, ఇది కనికరం. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. వాడు మొర్రపెడతాడట, దేవుడు వింటాడు. నలుగురు కెరూబులు సెరాఫులు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు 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 అని మానక రాత్రి మగళ్ళు చెబుతూ ఉంటే ఆ ధ్వనుల మధ్యలో ఆ స్తోత్ర రావములు స్తుతి గానములు వాటి మధ్యలో దేవుడు ఒక చెవి పేదోళ్ళ మీద పెడతాడు. నేను దయగలవాడను. ఆ పేదవాడికి ఉన్న ఒక్కగానొక్క బట్టను తీసుకున్నావు, మరి నా వంద రూపాయలకి షూరిటీ ఏముంది ప్రభువా అంటే, రే నీ వంద ముఖ్యం కాదు తిక్కలోడా, ఆ పేదవాడి కంఫర్ట్ ముఖ్యం. నువ్వు దేవునిని సిరిని సేవించలేవు. ఒకవేళ వాడిని వంద తీసుకొని పారిపోయాడు అనుకో, నువ్వేమైనా అడుక్కొని తింటావా? అంత లేనోడువా నువ్వు? ఏ వదులుకోలేవా? డబ్బంటే అంత ముఖ్యమా నీకు? వాడు చలికి వణుకొని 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 పడుకుంటే వాడు జ్వరం వస్తే ఎలాగా? వాడు చచ్చిపోతే వాడు భార్య పిల్లలు ఏమవుతారు? ఆలోచన లేదా? నేను దయగలవాడను, నీవు దయ చూపించలేదు కనుక నేను కూడా నీకు దయ చూపించను అంటున్నాడు. కనికరము గల దేవుడు తన భక్తులందరినీ కూడా క్రీస్తు అనే ఆశ్రయపురములోనికి ప్రవేశించిన శరణుజొచ్చిన వారిని అందరినీ కనికరము గలవారుగా మలుస్తూ చెక్కుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మనకందరికీ ఏం నేర్పిస్తున్నాడు ఆయన? కనికరము కలిగి బ్రతకమని నేర్పిస్తున్నాడు. ఇవాళ విశ్వాసులకు చాలామందికి కనికరం లేదండి. పెద్ద పెద్ద సేవకులు, నేను వాళ్ళ పేర్లు నేను చెప్పడం నాకు ఇష్టం లేదు, కానీ కోటీశ్వరులు కోటీశ్వరులు కోట్లకు పడగలెత్తిన వాళ్ళు, అయ్యా నేను చర్చి కట్టుకుంటున్నాను కొంచెం సహాయం చేయమంటే, డబ్బుల కొరకైతే ఇంకొకసారి నా గుమ్మం తొక్కొద్దు, గెట్ లాస్ట్, ఇంకెప్పుడు రావద్దు నువ్వు ఇంకా దేని కొరకైనా అయితే రా, మనకి ఇంకేం వస్తాం నీ దగ్గరికి? వాక్యం ఎట్లాగూ లేదు, <laughs> వాక్యం ఎట్లాగూ లేదు. ఇంకా అయ్యగారు ఇంకేమన్నారు ఏంటి, ఇంకేం విజయమందడానికి రావాలా? అట్లాంటి క్రూరులు, కఠినులు, బండరాతి గుండెలు ఉన్నటువంటి ప్రసంగికులు ఉన్నారు. ప్రియులారా, క్రీస్తు న్యాయపీఠము ముందు దేవుడు వారి పట్ల కఠినముగా తీర్పు తీరుస్తాడు. ఏమండి, నువ్వు కనికరము చూపలేదు కనుక నీకు కనికరం ఉండదు. కొండ మీద ప్రసంగంలో ఏం చెప్పాడు? కనికరము గలవారు ధన్యులు, వారు ఎక్కడా? భూమి మీద కనికరమున్నవారు ధన్యులు, న్యాయపీఠము ముందు వారు కనికరము పొందుదురు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. న్యాయపీఠం ముందు కనికరము లేని తీర్పు నువ్వు పొందావంటే నీ సంగతి అవుట్, ఇంకా అడ్రస్ ఉండదు నీకు. గనక ధర్మశాస్త్రమును ధ్యానించి చూస్తే మనము కనికరము గల వ్యక్తులుగా, న్యాయము గల వ్యక్తులుగా, యథార్థత గల వ్యక్తులుగా, ఏమండి, ప్రేమ గల వ్యక్తులుగా తయారైపోతాం. అలాంటి వ్యక్తులుగా తయారు కావడానికి దేవుడు మనకు ఈ పంచకాండములను కూడా రాసిచ్చాడు. చదువుతున్నారా? చదవండి, చదవండి. అద్భుతమైన గ్రంథం. మిగతా ప్రవక్తల గ్రంథాలు, సువార్తలు, లేఖనాలు అన్నీ కూడా ఈ ఫైవ్ బుక్స్ అనే కోర్ దాని చుట్టే తిరుగుతాయి అన్నమాట. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.